ఇది ఒక చాలా అద్భుతమైన స్తోత్రం మనకి మంత్రము అందరూ చెయ్యలేరు అందరూ బీజాక్షరాలను ఉపాసన చెయ్యలేరని పెద్దలు మంత్రములలో ఉండేటటువంటి సమస్త సారాన్ని స్తోత్రముల కింద ఇచ్చారు అలా సాధారణంగా జగద్గురువులు ఋషులు చేసిన స్తోత్రాలు శక్తివంతములై ఉంటాయి ఈ స్తోత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఇది స్వయంగా దేవతలందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళినప్పుడు లక్ష్మీదేవి కేవలం లక్ష్మిగా కాకుండా ఎన్ని రూపాలతో ఆవిడ వారికి దర్శనం ఇచ్చిందో ఆ వాళ్ళ దర్శనాన్ని పొందుతూ చేసినటువంటి స్తోత్రం అందుచేత ఇది చాలా శక్తివంతమైనటువంటి స్తోత్రము ఇది చదువుకోవడం వల్ల అపారమైన ఐశ్వర్యము కలుగుతుంది భగవంతుని పాదమలయందు భక్తి కలుగుతుంది పెళ్లి కాని మగపిల్లలు చదువుకుంటే మంచి భార్య వస్తుంది బిడ్డలు లేని వాళ్ళు చదువుకుంటే బిడ్డలు పుడతారు మీరు అవన్నీ స్తోత్రంలో ఇందురు ఇంత మంచి స్తోత్రం సాధారణంగా ఖర్ణ ఏదో అది అమృతం కదండి అమృత క్షమస్వగవ్యంబ క్షమాశీల పరాత్పరే శుద్ధ కోపాది పరివర్జితే ఉపమే సత్వసాధ్వీనా దేవీనా దేవూజితే त्वया विना जगत्सर्वम् मृत्युतुल्यम् च निष्फलम् सर्वसम्पत्स्वरूपत्वम् सन्तुष्टा सर्वरूपिणी रामेश्वर्यधिदेवीत्वम् त्वत्कला सर्वयोषितः కైలాసే చ క్షీరోధే సింధుకన్యకాగే స్వర్గలక్ష్మిస్ మర్లక్ష్మి భూతంఠే చ మహాలక్ష్మీ దేవదేవి సరస్వతీ గంగా గంగాచతులసీత్వ సావిత్రీ కృష్ణ కృష్ణప్రాణాదిదేవీ గోలోకే స్వయం రాసే రాసేష్రీ బృందా బృందావనే ృష్ణప్రియాం భాండీరే చంద్రానకాననే విరజాంపకవనే శ్రుంగీ సుందరీ మాలతీవనే కుందవనే సుశీలాకేతీవే కదంబమా దేవీ కదంబకాననే రాజ్యలక్ష్మీ రాజగే గృహలక్ష్మీర్గృహే గృహే इत्युक्त्वा देवता सर्वे मुनयो मनवस्तथा रुरुर्दुर्नुम् रवदन शुष्कण्ठोतालुकाः इति लक्ष्मीस्तवम् पुण्यम् सर्वदेवैः कृतम् शुभम् यः पठेत् प्रादुरुत्थाय स वैः सर्वम् लभे ध्रुवम् अभार्यो लभतये भार्याम् विनीताम् भार्याम। वसुताम् सतीम् सुशीलाम् सुन्दरीम् रम्याम् अतिसुप्रियवादिनीम् పుత్ర పౌత్రవతీం శుద్ధాం కులజాం కోమలాం వరాం అపుత్రో లభతే పుత్రం వైష్ణవం చిరం జీవినం పరమైశ్వర్యయుక్తం చ విద్యావంతం యశస్వినం भ्रष्ट राज्यो लभेत् राज्यं भ्रष्ट श्रीर लभते श्रीयम् हत बंधुर् लभेत् धन्दुः धनभ्रष्टो धनं लभेत् कीर्तिहीनो लभेत् कीर्तिं प्रतिष्ठां चलभेत् ध्रुवम् సర్వ ంగళదం స్తోత్రం సంతాపనాశనం హర్షానందకరం శశ్వత ధర్మ మోక్ష సుహృత్పదం ధర్మబద్ధమైన నడువడిని చిట్ట చివర మోక్షమును ఈ ఇప్పించగలిగినటువంటి అద్భుతమైన స్తోత్రము చక్కగా ప్రతిరోజు ఇంట్లో ఎంతోసేపు పట్టదు మీరు చదువుకుని మీ పిల్లలకి నేర్పి మనం చేసేటటువంటి స్థుతిని బట్టి అమ్మవారి అనుగ్రహాన్ని బట్టే మనకు వైభవాలన్నీ కలుగుతాయి చేత ఇది చదవకూడదు అన్న వాళ్ళు సృష్టిలో లేరు అందరికీ అన్ని రకాలైన కోరికలు తీర్చగలిగినటువంటి స్తోత్రం ఒక రకంగా చెప్పాలంటే ఇది సంక్షిప్త కనకధార అంత గొప్ప స్తోత్రం కాబట్టి అందరూ చక్కగా దీన్ని అనుసంధానం చేసుకొని ప్రతిరోజు పూజామందిరాల్లో విజ్ఞాపన చేసుకోవలసిందిగా ప్రార్థన